వీక్షకులందరికీ నమస్కారం. 2026వ సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిజానికి ఆంగ్ల సంవత్సరాది ఫలితం అనేటువంటిది మన తెలుగు సంస్కృతి కానప్పటికీ కూడాను చాలా మంది కొత్త క్యాలెండర్, ఏమంటే మరి గ్రెగేరియన్ క్యాలెండర్లో కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి దీని ప్రకారంగా మాకు ఎలా ఉంది అనేటువంటి విషయాలను అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు చెప్పడం ధర్మం. అయితే ఇక్కడ కొంతమంది అతిశయోక్తి ప్రదర్శిస్తున్నారు. ఈ నూతన ఆంగ్ల సంవత్సరానికి కూడా ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, మూర్తిమంతాలు, ఇలా అనేక రకాలైనటువంటి విషయాలని జోడించి అసలు దాంట్లో సంబంధం లేకపోయినా అసలు గోచార పరిస్థితులు ఏంటి, దీనిలో గజకేసరి యోగాలు, బుధాదిత్య యోగాలు, అనేక రకాలైనటువంటి అసలు సంబంధం లేనటువంటి విషయాలను ప్రస్తావిస్తున్నారు. ఇదొక ఎత్తు. అసలు మనం చెప్పే గోచారమే రాశికి సంబంధించిన విషయం, దీన్ని లగ్నంతో ముడిపెట్టి చెప్తున్నాడు, అసలు సంబంధం లేనటువంటి విషయం. సరే, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ మాధ్యమంలో వచ్చిన తర్వాత ఎవరి పందా వారిదిలాగానే ఉన్నది, వెర్రి పలు రకాలని చెప్పి. కాబట్టి అయితే ఉన్నటువంటి దాన్ని శాస్త్రోక్తంగా మనం చెప్పుకుంటూ వెళ్ళేటప్పుడు ఈ సింహరాశి వారిలో ఈ 2026వ సంవత్సరంలో ఉండేటువంటి గ్రహగతులను కనుక మనం పరిశీలన చేస్తే ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంపత్తిలో రాహు ఈ సంవత్సరం మొత్తము కూడా సప్తమ స్థానమందు ఉంటారు. ఈ సంవత్సరం చివరిలో అంటే డిసెంబర్ 2026లో 6వ స్థానానికి మారతారు. షష్ఠ రాహువు చాలా అనుకూలమైనటువంటి గ్రహము. అయితే మరి ఈ సంవత్సరం అంతా సప్తమ రాహు ఫలితాన్నే చూడాలి. సంవత్సరం చివరిలో రాహు ఆయన షష్టంలోకి వస్తారు. కాబట్టి రాహు మిశ్రమమైనటువంటి ఫలదాత. ఇక శనేశ్వరుడు అష్టమ స్థానమందు సంచారం చేస్తున్నారు. అష్టమ శనేశ్వరుని యొక్క దోషము ఈ రాశి వారికి ఉన్నది. ఇక్కడ మళ్ళా చాలా మంది అంటే ఇది ఎలా తయారైందంటే ఈ జ్యోతిష్ శాస్త్రం అన్నది ఖాళీగా ఉన్న వాళ్ళందరూ చెప్పచ్చు అనేటువంటి విధంగా తయారైంది. వాడేమో శని వక్రించినప్పుడు శనేశ్వరుడు రాశి మారకపోయినా వాడు ఫలితాలు పెడతాడు. వక్రించినప్పుడు ఈ ఫలితం అంటాడు, మళ్ళా రుజుమార్గంలోకి వచ్చినప్పుడు ఈ ఫలితం అంటాడు, వాడు ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటున్నాడు. ఇక ఈ ప్రజలు గమనించవలసిన విషయం ఏంటి అంటే ఈ సంవత్సరం మొత్తము శనేశ్వరుడు మధ్యలో వక్రిస్తారు, మళ్ళా రుజుమార్గంలోకి వెళతారు, ఎక్కడికి వెళ్ళినా అష్టమ స్థానస్థిత ఫలితాన్ని ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక గురుడు మాత్రం 2 సార్లు స్థానం మారతారు. జూన్ 2వ తారీఖు వరకు లాభస్థానమందు ఉన్నటువంటి గురువు జూన్ 2 నుండి అక్టోబర్ 31 వరకు వ్యయస్థానమందు, అక్టోబర్ 31 నుండి డిసెంబర్ 31 వరకు జన్మరాశి యందు సంచారాన్ని చేస్తారు. అంటే లాభస్థానంలో ఉన్న గురువే బలము తప్పితే జూన్ 2 దాటిన తర్వాత ఎప్పుడైతే పుష్కరాలు ప్రారంభమవుతాయో అప్పటి నుండి ఉండేటువంటి గురువు యొక్క ఫలితం సింహరాశి వారికి ప్రతికూలమే.
కాబట్టి ఓవరాల్గా మనం పరిశీలనం చేసినప్పుడు ఒక 25% నుండి 30% మధ్యలో ఉండేటువంటి శుభ ఫలితాలని సింహరాశి వారు ఈ సంవత్సరం పొందుతున్నారు. ఏమండి అదేంటంటే చాలా తక్కువగా చెప్పారు, మేము చాలా గొప్ప గొప్ప ప్లాన్స్ వేసుకున్నాం, మీరు ఎలా బాగాలేదని చెప్తే మీ వీడియో చూడం, లేకపోతే స్కిప్ చేసేస్తాం, లేకపోతే ఎవడు మా వీడియో సింహరాశి వాళ్ళు టాప్లో ఉన్నారు, బద్దలు కొట్టేస్తారు, కోట్లు సంపాదిస్తారు, లేకపోతేనేమో ఇంకా నిద్రపోతే కోటీశ్వర్లు అయిపోతారు అనేటువంటి విషయాలు చెప్తారు, వాళ్ళదే చూస్తామని అనుకుంటూ ఉంటారు. చెప్తారు కూడా చాలా మంది, లేకపోతే ఈయన ఎప్పుడూ నెగిటివ్ చెప్తాడని అంటారు. ఇక్కడ గమనించవలసిన విషయం, కొంతమంది తెలివైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లాస్ట్ ఇయర్ నా వీడియో చూశారు, 24లో ఈయన ఎలా చెప్పాడు, ఎలా జరిగింది, 25లో ఈయన ఎలా చెప్పాడు, ఎలా జరిగింది, ప్రీవియస్ రికార్డ్స్ ఉంటాయి కదా, చెక్ చేసుకోవాలి. సింహరాశి వారికి బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదు, నాకు మీ మీద ఏం కక్ష ఉండదు కదా. కాకపోతే ఏ పీరియడ్ బాగుంది ఏది బాగాలేదని తెలుసుకుంటే మాత్రం కొంత ఉపయోగం ఉంటుంది. జూన్ 2వ తారీఖు వరకు గురువు యొక్క బలం ఉంటుంది కాబట్టి యశో వృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నాడు. అంటే ఇంకా పరిస్థితులు ఎలా ఉన్నా, ఇప్పుడు చూడండి, బండి మీద వెళ్ళిపోతూ ఉంటాడు, చైన్ ఊడిపోతుంది, పెట్రోల్ అయిపోతుంది, సెల్ఫ్ ఆగిపోతుంది, అయినా బండి వెళ్ళిపోతుంది కొంతసేపటికి ఎదరికి. అలాగా అష్టమ శని ఉన్నా, సప్తమ రాహు ఉన్నా, మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా, గురుడు లాభంలో ఉన్నప్పుడు కొంత దూరం తీసుకుపోతాడు, ఎలాగోలా లాక్కుపోతాడు. బండిలో పెట్రోల్ అయిపోయింది, లేకపోతేనేమో బండి చైన్ తెగిపోయింది, ఏదైపోయినా సరే వీడు ఎదరికి వెళ్ళిపోతాడు, ఇంకోటి ఎవడో లిఫ్ట్ ఇస్తాడు, వాడు చేయి పట్టుకుని, లేకపోతే వెనకాల ఎవడో తన్నుతాడు బండి, వాడిలా తనడం ద్వారానో బండి వెళ్ళడం అయితే వెళ్ళిపోతుంది. అలా గురువు ఫలితాన్ని ఇస్తాడు, జీవితం ఏదో రకంగా ముందుకు వెళ్ళిపోతుంది. కానీ గురుబలం తగ్గిపోతే మాత్రం, జూన్ నెల 2వ తారీఖు దాటిపోతే మాత్రం కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే మరి 3 దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలమైపోతాయి కదా. మరి అలా ప్రతికూలం అయిపోయినప్పుడు మళ్ళా గోచార పరిస్థితులు నెమ్మది పడిపోతాయి. జాతకం మీద ఆధారపడిపోతాం. జాతకంలో దశాంతర దశలు బాగుంటే ఈ ఫలితాలు మళ్ళా అంత ఇబ్బంది పెట్టవు, లేకపోతేనేమో కొంత ఇబ్బంది పెడతాయి. ఇది కొంత మనం చూచాయిగా తెలుసుకోదగిన విషయం. సరే, మరి ఏ రకమైనటువంటి ఆటంకాలండి జూన్ 2 దాటాక అంటే, అష్టమంలో ఉన్న శనేశ్వరుడేమో నానా కార్య విరోధస్యాత్ వ్యాధిపీడా ధనక్షయం అన్నది శాస్త్రం. అంటే హెల్త్ పరంగా ఇబ్బందులు పెడతారు, దెబ్బలు తగిలేలా చేస్తారు, చిన్న చిన్న సర్జరీలు జరిగేలా చేస్తాడు. శనేశ్వరుడు ఎక్కువ వాతానికి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేలా చేస్తారు, నరాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేలా చేస్తారు. అలాగే ప్రత్యేకించి వాయు సంబంధమైనటువంటి రోగములు శరీరమందు ప్రబలడానికి, వాత రోగములు ప్రబలడానికి కూడా శనేశ్వరుడు కారణమవుతూ ఉంటారు. ఈ విషయాలు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే సప్తమ రాహు అంత ప్రతికూలమైనటువంటి గ్రహము కాదు, అంత వ్యతిరేకి కాదు, కానీ ఆయన పర్సనల్ లైఫ్ లో కొంత డిస్టర్బ్ చేస్తాడు, డ్యామేజ్ చేస్తాడు. కొంత మీరు అనుకునేటువంటి విషయాలు అవతల వాళ్ళకి కన్వే అవ్వవు మీ జీవిత భాగస్వామికి. ఆ పరంగా కొన్ని కొన్ని చికాకులకు ఆయన కారణం అవ్వచ్చు. ఏదేమైనప్పటికీ మిశ్రమ ఫలదాత. గురువు మాత్రం జూన్ 2 దాటిన తర్వాత స్థాన మార్పుకి, స్థాన చలనానికి అవకాశాన్ని కల్పిస్తాడు. ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేస్తారు. దేశాంతర్వాసాన్ని కలిగించడానికి అవకాశాన్ని ఇస్తారు. మరి ముఖ్యంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు వేరే దేశంలోకి వెళ్ళడానికి, వేరే దేశంలో ఉన్నటువంటి వాడు ఈ దేశంలోకి రావడానికి, అటువంటి ఫలితాలను ఎక్కువగా గురువు కలగజేస్తూ ఉంటారు. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు, సంతాన సంబంధమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా మధ్యస్థంగానే గోచరిస్తాయి. ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఈ సంవత్సరంలో జూన్ 2కి మునిపే బాగున్నాయి. జూన్ 2 తర్వాత అంతా ఖర్చే కనబడుతోంది. కాబట్టి ఈ ఫలితాలన్నింటినీ కూడా ఈ సంవత్సరంలో మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం చేస్తే బయటపడతామండి? సంకష్టహార చతుర్థి వ్రతాలు మీరు గుర్తుపెట్టుకోండి. శుక్లపక్షంలో చవితి కాకుండా కృష్ణపక్షంలో వచ్చేటువంటి చవితి తిథి రోజున విఘ్నేశ్వరునికి సంబంధించినటువంటి హోమము, అభిషేకము, అర్చన సంబంధమైనటువంటి విషయాల వల్ల, గణేష అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణ వల్ల ఈ రాశి వారు ఎక్కువ లాభం పొందుతారు. ప్రతి నెలలోనూ ఒక రోజు వెచ్చించండి. సంకష్టహర చతుర్థి అని వస్తుంది. ఆ సంకష్టహర చతుర్థి రోజున ఖచ్చితంగా గణపతికి అభిషేకం కానీ, అర్చన కానీ, గరిక పూజ కానీ, అష్టోత్తర శతనామావళి కానీ చేయించుకోండి. అలాగే ప్రతిరోజు చదవలసినటువంటి స్తోత్రాల్లో గణేశ అష్టోత్తర శతనామావళి స్తోత్రం లేదా విఘ్నేశ్వరుని యొక్క అష్టోత్తర శతనామాలని ఖచ్చితంగా ప్రతిరోజు చదువుతూ ఉండండి. వీలుంటే వినాయకుడు ఉంగరం చేతికి పెట్టుకోండి. విఘ్నేశ్వరుని ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉండండి. దానివల్ల మీకు శుభం కలుగుతుంది.